మంజుల, నా భర్త పేరు శ్రీనివాస్. తను కష్టపడే మనస్తత్వం బాగా, పిల్లలకు చదువు ఎడ్యుకేషన్ గురించి చాలా ఇష్టం ఆయన. అది దాంతోనే ముందుకు వచ్చిండ్రు. ప్రతి అంశంలో కూడా తనది బాగా ఉంటుంది. మా ఇంట్లో ఫ్యామిలీ గురించి కూడా బాగా శ్రద్ధ తీసుకుంటారు. తన చదువు పట్ల ఉన్న శ్రద్ధతోని ఇంతవరకు వస్తారు అనే నమ్మకం. చాలా అదృష్టం, పూర్వజన్మ సుకృతం. నాన్న బాగా గొప్పగా ఫీల్ అవుతుండే తను, వాళ్ళు మంచి అల్లుడు, మంచి పది మందిలో మంచి పేరున్న ఆయన అని బాగా ఫీల్ అవుతుండే. ఇద్దరు బాబులు, పెద్ద బాబు అభినయ్ కుమార్, చిన్న బాబు అన్వేష్. వాళ్ళ అడుగు ప్రతి అడుగులో తనే ఉంటారు. ప్రతి చదువులో కానీ, ఉద్యోగాల్లో కానీ, అన్ని కుటుంబ సందర్భంలో కానీ ప్రతి నిమిషం తను అడుగుజాడలను నడుస్తారు. ప్రశాంతంగా ఉండాలి అందరూ.
మంజుల, ఆమె గొప్పతనం అనేటువంటిది నన్ను భరించడమే, మెతకతనం, నన్ను ఏమీ అనకపోవడం, తర్వాత నా అభివృద్ధిని కాంక్షించుకోవడము, నా యొక్క ఆరోగ్యాన్ని పట్టించుకోవడం. ముప్పై ఆరు సంవత్సరాల ఈ ఉద్యోగం చేయడానికి, ఇంత ఆరోగ్యంగా ఉండడానికి, ఇంత యాక్టివ్గా ఉండడానికి, సమాజంలో నాకు తెలిసినంత వరకు ఈ పేరు సంపాదించడానికి తన యొక్క సపోర్ట్ ఉంటుంది. చాలా అదృష్టం. Understanding levels hundred percent hundred percent. కుటుంబం వైపు నేను పట్టించుకోలేదు, నేను మొత్తం సొసైటీ అండ్ ఎడ్యుకేషన్, ఫైనాన్స్ మొత్తం తనే గెలిపించింది, నన్ను గెలిపించింది. ఫస్ట్ మొదటి నుంచి కేరింగే ఉంటుంది, ఇప్పుడు స్పెషల్ కేరింగ్ ఉంటుంది. సూర్యనారాయణ, కృష్ణవేణి వాళ్ళు సూపరింటెండెంట్గా పనిచేస్తుండే ఎస్ఆర్ఎస్పిలో. మా మామయ్య గారు తమ హౌస్ వైఫ్, వాళ్ళకి మొదటి కూతురు. ఒక మంచి అబ్బాయి కావాలని చెప్పేసి వెతుకుతున్నటువంటి తరుణం లోపల నేను దొరికానట. ప్రేమతో ఉండడమే గిఫ్ట్. ఒకరి భావాలు ఒకరి గౌరవించుకోవడం, నా యొక్క ఆలోచన లోపల తను సపోర్ట్ చేయడమే ఒక పెద్ద గిఫ్ట్.
వారి వలన చాలా కుటుంబాలలో వెలుగు నింపినరు అనుకుంటా నేనైతే. పిల్లలు అంటే పిల్లలను అంత సపోర్ట్ చేసి పైకి తీసుకొచ్చారు. చాలా మంది మంచి మంచి ఉద్యోగాలలో ఉన్నారు, మంచి మంచి వృత్తులలో ఉన్నారు. అన్ని వాళ్ళ కుటుంబాలకు తను చిన్న మొదటి నుండి చెప్పిన చదువు ఇప్పటికీ అందరు గుర్తుపెట్టుకుంటారు. శివయ్య, వెంకటేశ్వరు వీళ్ళకి ఎప్పుడు నిత్యం పూజ. పిల్లలు అన్నిట్లో సపోర్టే వాళ్ళ డాడీకి, కానీ కాకపోతే కొంచెం టైం ఇవ్వట్లేదు అనేది మాత్రం అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఫుల్ టైం, ఎవరికి హెల్ప్ కావాలన్నా చేస్తారు. తనకు ఆ హెల్పింగ్ నేచరే ఇంత దూరం తీసుకొచ్చిర్రు సార్ని.